నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనీ ప్లాంట్. ఇదిగోనండి, ఈ మనీ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఇవాళ అందరూ కూడా మనీ ప్లాంట్ పెంచుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఇది చిన్న కటింగ్ తీసుకుని వాటర్లో వేసిన చక్కగా మన ఇంటికి డెకరేషన్లా ఉపయోగపడుతుంది. అలానే టేబుల్ మీద మనం అరమారుల్లోని కూడా వీటిని పట్టుకుని వెళ్ళి నాలుగు కటింగ్లు పెట్టుకుని అందంగా ఉంచుతున్నారు. నాలుగు ఆకులు ఒక దాంట్లో వేస్తే చక్కగా వేర్లు వచ్చి బాగుంటాయి. ఇలాంటి మొక్క ప్రతి ఒక్కరూ పెంచుకోవాలండి. నా దగ్గర ఎన్ని రకాల మనీ ప్లాంట్లు ఉన్నాయో మీకు చూపిస్తూ ఇవాళ వీటికి కేర్ ఏం తీసుకోవాలి, నేను డెకరేషన్గా దీన్ని ఎలా వాడుతున్నాను ఈ వీడియోలో చూద్దామండి. ఇదే కాదండి, ఇదే మాదిరిగా మనం తమలపాకును కూడా పెంచుకోవచ్చు. అంతే పద్ధతుల్లో తమలపాకును కూడా మన ఇంటి ఆవరణలో ఎక్కడైనా పెంచవచ్చు. అలా పెంచి మంచి గాలిని మనం మన పిల్లలకి అందిద్దాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇదిగోనండి, మనీ ప్లాంట్కి ఒక డెకరేషన్ అయితే ఏర్పాటు చేద్దాము. మా తోటలో మనీ ప్లాంట్ మీకు ఎక్కడ కనిపించదండి, ఎందుకంటే అది ఎండ తట్టుకోలేదు. అందుకని నేను మెట్ల మెట్ల కిందకే వచ్చేటట్టు ఒక డెకరేషన్ అయితే చేసుకున్నానండి. మా ఇంటి ముందు గుమ్మం పక్కనే ఏర్పాటు అయితే చేసుకున్నాను. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎలా చేస్తున్నాను, ఏమేమి ఇస్తున్నాను అన్నీ చెప్పుకుంటూ ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వెళ్దాము. మొదటగా మనం ఒక కర్రనైతే తీసుకున్నానండి. ఎప్పటికప్పుడు తాడు కడుతున్నానండి. ఆ తాడు ఏమవుతుందంటే మనీ ప్లాంట్ ఇలా మన ఒక షేప్ అయితే రావట్లేదు. అలా రావాలి అంటే మనం ఈ డెకరేషన్ అయితే చేసుకోవాలండి. ఇదేమోనండి పాడైపోయిన గ్రీన్ క్లాత్ అండి. దీన్ని నేను కర్రకైతే చుట్టేద్దామండి. ఇలా మనం భూమిలో పాతినప్పుడు ఏమవుతుందంటే అండి, కర్ర పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం ఒక బాటిల్ తీసుకుందామండి. మీకు బాటిల్ తీసుకుని ఇది ఇలా కొంచెం కోసేసి ఇలా కోసేసి ఈ కర్రకైతే మనం ఇలా తొడిగి భూమిలోకి నాటుకుంటాం. కర్ర నాటుతుంటే తొందరగా పాడైపోతుందండి. అలా కాకుండా ఇది నాటుకుంటే మనకే చానాలో ఈ కర్ర సేపుగా ఉంటుంది. అతుకు పనికిరాదండి, ఈ క్లాత్ చిరిగిపోయింది. అయితే మా మా మొక్కలకి మల్సింగ్ అన్నా ఉపయోగపడుతుందని దాచాను దీన్ని. దీన్ని మనం ఇలా కట్టేసుకుని చూసారా, మనీ ప్లాంట్కి అండి కొంచెం సపోర్ట్గా ఉంటుందండి ఈ క్లాత్ అయితే. మనం దీన్ని ఒక ఐరన్ ఓస్ తోటి చుట్టేద్దాం, ఇక్కడ తీగలతోటి అయితే కట్టేద్దామండి. ఇలా మనం ఇలా అయితే మనీ ప్లాంట్ కుండీలో నాటేసుకోవచ్చు. మనం కింద నాకు కుదరదని మీకు ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాను. మనం కిందకైతే వెళ్దాము. ఈ గోల్డెన్ మనీ ప్లాంట్ అంటున్నారండి, చూసారా బంగారపు రంగు ఉంటుందని. అయితే మనీ ప్లాంట్కి కూడా నీళ్ళు ఎక్కువ అవసరమే, అయినా సరే ఎక్కువైతే మాత్రం ఇలా ఆకుల్లోకి కుళ్ళిపోతుందండి. మనం తేమగా ఉండాలి, అలా అని ఎక్కువ నిలవ ఉండకుండా ఉండాలి. అయితే ఇది నీటిలో కూడా బతుకుతుంది కదా అంటున్నారు. నీటిలో బతికింది వేరండి, అది అలానే వస్తుంది. కానీ నీటిలో ఎంత బాగా పెరగటానికి అవకాశం ఉండదండి. ఇది వైట్ అండి, దీన్ని ఏమంటారో నాకు తెలీదు, నాకు కొన్ని పేర్లు అయితే తెలియదు. ఇది చూసారా, గ్రీన్ మీద వైట్ అండి. ఇంకొకటి ఇలా బంగారపు రంగు ఉండి why green ఉందండి. అది మనకి ఇంట్లో కింద ఉంది, చూపిస్తాను మీకు. మన ఇది మాత్రం వైటు. ఇందులోనే నేను చిన్న కటింగ్ అయితే పెట్టాను, చూసారా. ఇది సిలోన్ బచ్చలండి. ఇదేమో ముద్ద కరివేరు. అన్ని కొమ్మలు ఇలా ఒక్క దుక్కును వేసేస్తానండి. ఏవి బతికాయో వాటికి ఏ సైజు కుండీని బట్టి వాటికి అప్పచెప్తాను. మొదటే మనం పెద్ద కుండీలో పెట్టామనుకోండి చెట్టు పెరగదండి. ఇలా ప్రతి దాన్ని కూడా నేను చక్కగా ఒక కుండీలో పెట్టి నేనైతే పెడతాను. మనీ ప్లాంట్కి మాత్రం పూర్తిగా ఎండ అయితే పనిచేయదండి. ఎక్కడో కొంచెం షేడ్ నీళ్ళలో ఉంటే పర్వాలేదు, కానీ నేను మెట్ల కాడ ఉన్నది కూడా ఎంత డల్ అయిందో మీకు చూపిస్తాను. ఇది మనీ ప్లాంట్ ఎందులో ఉందో చూసారా, వాటర్ టిన్ అండి. ఈ వాటర్ టిన్లో ఉంది. ఎండ తగిలితే ఇలా అయిపోతుందండి, చూసారా. ప్రతి ఆకు కూడా ఇలానే మాడిపోతుంది. అయితే నేను ఇక్కడ ఎందుకు పెట్టాను అంటే అండి, ఇలా చెట్టు నేనే కవర్ చేస్తున్నానండి. అయినా సరే ఆ చెట్టు అలానే ఉంటుంది, చూసారా. ఇలా ఇక్కడ ఎందుకు పెట్టాను అంటే అండి, ఇవి మెట్లు షోట్ అండి. ఇదిగోనండి, ఇది పై అంతస్తుకి ఇక్కడ ఏమీ కట్టకుండా ఇలా ఉంచుతారు కదండి, పిల్లలు కుదురుగా ఉండరండి. అందుకే నేను వాళ్ళకే ఎప్పుడూ అక్కడికి వచ్చి ఆడుకోవటానికి అవకాశం లేకుండా దీన్ని అయితే ఇలా పూర్తి చేశానండి. ఇలా చేయటం వలనండి ఇక్కడ మొక్కలు ఉంటాయి, పిల్లలు రారు. రేపు పిల్లలకి ఏదన్నా అవుతుంది అన్న ఆలోచన కూడా మనకి లేకుండా పోతుంది. నేను ఇలా అమర్చుకున్నానండి. కిందకి వెళ్ళిన తీగనిమని రివర్స్లోనే పైకైతే రానిచ్చాను. అలా రావటం వలన మనకే కొంచెం చిక్కగా అవుతుంది. ఈ తీగ ఉంది కదండి, ఈ తీగిని మనీ మనం రివర్స్లో గిల్లేసుకున్నా వస్తుంది, మనీ రివర్స్లో మనం ఇలా చేసేసుకోవటం వలన ఇక్కడ ఒత్తు వస్తుంది. చూసారా, ఇలా ఖర్చుతో కూడిందైతే కాదు. ఇలా మనం దీన్నే ఇలా ఇచ్చేసి మనీ కిందకి రప్పిస్తాం. ఇలా చేయటం వలన చూడటానికి బాగుంది కదా. మనకి ఈ లోటు మనకు కనిపించకుండా దీని మీద అందంగా డెకరేషన్లా చేసుకున్నానండి. ఉందో తెలుసా, ఇది డస్ట్బిన్ డబ్బా అండి. ఇది ఇదివరకు చాలా ఉండేది. ఇంటి పని చేసేటప్పుడు దీన్ని ఎండలోకి పట్టుకెళ్ళి అక్కడ దాయటం వలన మొత్తం పోయింది. మనీ ఇప్పుడైతే వచ్చిందండి. దీనికి మనం ఎప్పటికప్పుడు నీళ్లు కొడుతూ ఉంటే ఈ ఏర్లు ఉన్నాయి చూశారు, ఈ ఏర్లలోంచి నీళ్లు తీసుకుని మొక్క చాలా హేపుగా వస్తుందండి. చూసారా. అలానే ఈ చుట్టూ ఉన్న మొక్కలను కూడా తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే ఇక పై చిగుర్లు సాగుతూ ఉంటాయి. నేను వీడియో చేద్దామని ఎన్నాళ్ళ నుంచో తీయట్లేదు, ఇప్పుడు ఇవన్నీ చేద్దామండి. ఇక్కడే పక్షులు అయితే గూళ్ళు అయితే పెట్టుకునేవి, పాపం వాటికి లేకుండా ఇలా అయిపోయింది. అలానే ఈ యాంగ్లెస్ పార్ట్స్ కూడా మొత్తం నేను తీసేసి రీపాట్ అయితే చేయాలండి. మొత్తం పోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ నాకు చిన్న గార్డెన్ ఉంది, ఆ గార్డెన్ కూడా రెడీ చేయాలి. చాలా చిందరవందరగా ఉన్నాయి. ఇప్పుడు వేసవి కదండి, పైన ఉండవు అనుకున్న మొక్కల్ని తెచ్చి ఇక్కడ చదువుకోవాలి. ఇవన్నీ కూడా నీడ నుండే మొక్కలండి. మనం దీనికి ఒక మ్యాజిక్ అయితే చేశాను చూడండి. ఇదిగోండి, బాటిల్ని నేను పైన చూపించాను కదండి, ఆ బాటిల్ని సిమెంటు వేసుకోవచ్చు. అయితే నేను ఒకటి పలసని బాటిల్ అండి ఇలా తొడిగేశాను. గ్యాస్ దగ్గర కట్టుకెళ్ళి దీన్ని వేడి చేశాను. చక్కగా దగ్గరికి అయిపోయింది. మనీ డౌట్గా ఉండి ఇంకొక బాటిల్ పెట్టాను. ఇలా రెండు బాటిల్ అండి ఇలా అయితే అమర్చేసాను. ఇది భూమిలోకి మనం దీన్ని ఇలా చక్కబెట్టేద్దాం. ఇదంతా కూడానండి అరటి పళ్ళు తొక్కలు ఇవన్నీ తినేవి అన్నీ కూడా ఇందులోనే ఒకసారి వేస్తూ ఉంటాను నేను. ఇలా మనం చిన్న చిన్న కటింగ్ అయితే తీసేద్దాం. ఇందులోనే మనం ఈ కర్రనైతే నాటాలి. చూసారా, కంపోస్ట్ అయిపోతుందండి మనం ఇచ్చిన ప్రతిదీని. ఇదేనండి బలం. తినే అరటిపండు ఒకటి రెండు ఇందులో వేసేస్తూ ఉంటాం. ఎంత చక్కగా ఉంది కదా. మనం ఎన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నాం కదండి, రీపాట్ కూడా చేసేసాం అనుకోండి, మనం ఇప్పుడప్పుడే దీని వంక చూడక్కర్లేదు. ఇలా సకానికి తీసేసి నేను కొన్ని కొబ్బరి డొక్కలు వేసి కొబ్బరి డొక్కలు అయితే వేసేసాను. కంపోస్ట్ వేసేసుకున్నాం. దీన్నైతే ఇప్పుడు మనం ఇంత ఒత్తు అవసరం లేదండి, చిన్న చిన్న కటింగ్ అయితే కురసగున్నాయన్నీ తీసేయచ్చు. తీసేస్తే ఈ కొసలు అయితే బాగా పెరుగుతాయి.
కానీ ఇది ఏది మొదలో ఏది సుతలో ఏం తెలుస్తలేదండి నాకు. కర్రక కట్టాక మనం అప్పుడు పెడదాం అనుకోండి. మనం మనీ ప్లాంట్ ఎప్పుడైనా సరే మనం ఏవైనా వీటికి వేసుకోవటానికి ఫుడ్డు ఒక్క కాస్త చోటు అయితే ఉంటుంది. అలానే మనం ఈ పక్కకేమో దాన్ని అయితే పెడదామండి. ఈ పైన ఉన్న మట్టి అంతా ఇందులోనే వేసేస్తున్నా, ఎందుకంటే ఇదంతా కంపోస్టే. అరటి పండు తొక్కలో, దానిమ్మకాయ చెక్కలో ఇవన్నీ వీటికే ఇస్తామండి. ఇలా అయితే మనం ఇప్పుడు కర్ర పెట్టాలి కదా, ఇలా పెట్టేద్దాం. ఒక పక్కకే పెట్టామండి. మనకి ఇక్కడ గోడ ఉంది కదా, గోడ సపోర్ట్గా దీన్ని పైకి తాడేసి కడదాం. ఇలా కట్టి మనం పైకి ఒక తీగనైతే అందిందాం. ఇలా ఉంచితే ఈ చెట్టు పెరగదండి. మనం కొత్తగా వచ్చిన మొక్కల్ని తీసేసుకోవాలి, తప్పదు. ఈ స్తంభాలని ఈ రెండు తీగలు పెట్టుకొని గిరగిరా తిప్పేద్దాం. ఒక మనిషి ఉంటే బాగుండును. మనకి ఎలా వస్తారండి? ఇలా రెండోసారి, ఇలా మూడోసారి, మూడోసారి, నాలుగోసారి. అందమైన బాటిళ్ళు ఏవైనా మీకు దొరికినప్పుడు ఈ మనీ ప్లాంట్ ఇలా పెడతాం కదండి. ఈ పెట్టినప్పుడు ఇది నాలుగు రోజులు బాగానే ఉంటుంది. ఆ తర్వాత తర్వాత ఇది డల్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతిరోజు వాటర్ అయితే మారుస్తూ ఉండాలండి. ఇలా వాటర్ మారుస్తూ ఉంటే చక్కగా మొక్క ఏపుగా పెరుగుతుంది. ఇలా టేబుల్ మీద అది పెట్టుకోవచ్చు. నేను అందమైన చేసాని చాలా జాగ్రత్తగా డెకరేషన్ డెకరేషన్ తెప్పించుకుంటూ ఉంటానండి. అదండి. ఇలా గుచ్చుకుని ఒక కుండీకి ఈ పక్క ఈ పక్క దీన్ని ఇలా నాటుకుని దీన్ని ఇలా అమర్చుకోవచ్చు. సరే, ఇలా మనం ఎక్కడైనా ఇది మాత్రం ఎండలో మాత్రం పెట్టొద్దండి. మనీ ప్లాంట్ ఎండలో రాదు, ఆకులు నల్లగా అయిపోతాయండి. మనం నీడ పట్టును మాత్రమే దీన్ని అమర్చుకోవాలి. చూసారా, ఇలా అందంగా. అందము అంటే ఏంటండి, మనకు ఆనందంగా సంతోషంగా ఉండటమే. ప్రతిదీ అందం అంటే దేనికి దానికే అందమండి. చూసారా, ఇలా మన ఏదన్నా చిన్న చిన్న దేవుడి బొమ్మలు ఉంటే ఇక్కడ అమర్చుకుని చక్కగా అలంకరణ చేసుకోవచ్చు. ఇక్కడ తాడు ఉంది కదా, ఈ తాడుని కూడా దీనికే చుట్టేసానండి. ఇది ఇలా లూజుగా ఇప్పుడు మనం వచ్చే ప్రతి తీగని మనం ఇలా చుట్టేసుకుంటూ ఉంటే ఇది కొన్నాళ్ళకి మనకి స్తంభం కనిపించకుండా ఉంటుంది. అలానే ఇక్కడ మనం ఈ కుండీల్లోకి మనకి ఇలా ఎక్కువ దూరం జరిగిందనుకోండి, ఈ కుండీ నుంచే రావాలని ఏం లేదు. ఇక్కడ వీటికి వేర్లు ఉంటాయండి. ప్రతిరోజు మనం వాటరింగ్ ఇస్తే ఈ ఏర్ల నుంచి నీరు తీసుకుని ఇది బలంగా పెరుగుతుంది. ఆ తర్వాత ఇలాంటి కుండీలు ఉంటాయి కదండి, ఇదిగోనండి ఈ కుండీలో నాటేసింది వేరు, ఈ కుండీలో నాటేసింది, ఇలా కూడా మనకి మనీ ప్లాంట్ పెరుగుతుంది. ఈ కుండీలు కూడానండి నేను రిపోర్ట్ చేసేస్తాను రేపటి వీడియోలో. వేర్లు ఉంటాయి కదండి గాలిలోని, ఇవి కూడా మన మొక్కలు ఆహారాన్ని తీసుకుంటుంది. నీళ్ళు స్ప్రే చేస్తే చక్కగా ఏపుగా వస్తుంది. మీకు ఎప్పుడైనా మనీ ప్లాంట్ డల్గా ఉంది అనిపిస్తే మీరు నా అదే మనీ ప్లాంట్ని నాలుగు కట్టింగ్లు చేసుకుని వేరే దుక్కుని పెట్టుకోండి వేరే కుండీలో. అప్పుడు ఏది బాగా పెరిగితే దాన్ని చక్కగా మనీ నాటుకోవచ్చు. ఈ తీగలా పైకి వెళ్ళిపోతుందండి, అది చిగుర్లు రావు, ఏమీ రావు, అలానే ఉండిపోతుంది. ఆ తీగని కట్ చేసుకుని నాలుగైదు కట్టింగ్లు చేసుకుని ఆకాకి మనం మొక్కనైతే పెంచుకోవచ్చు. అలా కూడా మనీ ప్లాంట్ని పెంచవచ్చు. ఒక చెట్టే ఉందండి, ఒక తీగే ఉందండి, అది అలాగే ఉంటుందండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా అదే తీగని కట్ చేసుకుని నాటుకోవటం వలన మనం మనీ ప్లాంట్ని సులువుగా పెంచుకోవచ్చు. ఇదేనండి. చూసారా, పొట్లకాయ అయితే కోత అయితే కొయ్యలేదండి, ఉంచింది. విత్తనానికని ఉంచాను, బాగానే ఉంచింది. నేను పెసర పునుకులు వేసానండి. పెసర పునుకులు కూరలోకి టమాటాలు అయితే కోస్తున్నాను. దోరకాయలు వేస్తే అండి పులుసు అయితే చాలా బాగుంటుందండి. పచ్చి టమాటా కాయలు పులుసు అయినా బాగుంటుంది. ఇలా మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వచ్చి ఒక కాయ కోసుకుని తినేస్తానండి. సేపు డాబా పైన ఏమైనా పని చేస్తుంటే దావత వేసిన కిందకి వెళ్తే మనీ రానని.
అబ్బా అమృతం అండి. మనం కొన్ని ఉల్లి ఆకులు, కొన్ని ఉల్లి ఉల్లి కోళ్ళు కోసుకుంటున్నానండి. పులుసులోకి చాలా బాగుంటాయి కదా. అలాగే కొత్తిమీరని కోసుకుందాం. ఉల్లిపాయలు కావాలంటే ఉల్లి కోళ్ళు కొయ్యకూడదు, ఉల్లిపాయ ఆకు కొయ్యకూడదండి. కానీ చెట్టుకి ఒకటి రెండు కోసుకుంటే పర్లేదు. Thanks తల్లి, చాలా బాగున్నావు, తియ్యగా ఉన్నావు. పండు ఎంత యాపిల్ కాయ తిన్నంత ఆనందంగా ఉంది నీ టమాటా పండు. కొత్తిమీర ఆకుల్ని గిల్లుతున్నానండి, ఎందుకంటే దీన్ని సిగుర్లు రావటానికి అవకాశం ఉంటుంది కదా. మనకి ఎంత కావాలంటే అంతే కోసుకుందామండి పులుసులోకి. నాకు ఇది చాలు. ఇదిగోనండి ఉల్లి ఆకు, వెల్లుల్లి ఆకు, తర్వాత కొత్తిమీర, టమాటాలు. ఈరోజు పులుసుకి సరిపోతుంది. మా బుద్ధ భగవానుడు అయితే ఇలా ప్రశాంతంగా ఉన్నారు. చెట్టు అయితే వేస్తానండి, వెయ్యాలి. ఇదేనండి ఇవాళ వీడియో. మనీ ప్లాంట్లు ఎన్ని రంగులు ఉన్నాయో మన దగ్గర, వీటి కేర్ ఎలా తీసుకోవాలో చూశారు కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.